కానీ ఇప్పుడు 10 లక్షల బీమా, అలాగే 50 సంవత్సరాలకే పెన్షన్. ఎందుకంటే మనం కష్టపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం, ఎంతో మంది కుటుంబంలోనే 50 సంవత్సరాలకే 4000 పెన్షన్ తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో రేపు రాబోతా ఉంది. ఇలాంటి అనేక స్కీమ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడే ఇక్కడ స్థానిక సమస్యలు కూడా చెప్పారు. దోమలు, డ్రైన్ లేవు. వెనక చూస్తే వెనక శివగంగ డ్రైన్ ఉంది. ఇక్కడే మనం పెద్ద ఇది కూడా కట్టాం. రేపు రాబోయే కాలంలో ఇక్కడ మురుగునీటి సమస్య లేకుండా శాశ్వత పరిష్కారం చేద్దాం. అలాగే ఒక పార్క్ కూడా ఇక్కడ అవసరం ఉంది. ఖచ్చితంగా దాన్ని పార్కును ఎక్కడ ఎలా ఏర్పాటు చేయాలో పార్కు కూడా డెవలప్ చేసి ఏర్పాటు చేద్దాం కూడా మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. వాస్తవానికి అప్పుడు 2 ఎకరాలు ఇక్కడ స్టేడియం పెడదామని అనుకున్నాం. ఇక్కడ స్థలం దొరికితే మటుకి ఒక ఇండోర్ స్టేడియం 2 కోట్ల రూపాయలతో ఇండోర్ స్టేడియం తప్పకుండా ఇక్కడ నిర్మాణం చేద్దాం. ఇక్కడే దగ్గరలోనే డిజైన్ చేసాం. అప్పుడు ఏదైతే ఇప్పుడు ట్యాంక్ కట్టామో ఆ ట్యాంక్ పక్కనే ఇండోర్ స్టేడియం కూడా డిజైన్ చేశాం. బాగా ఓపెన్ చేశాడు. ఏమా ట్యాంక్ రావడం వల్ల నీళ్ళకి ఇబ్బంది రావడం పోయిందా? మనం కట్టబట్టే కదా అది. ఏదైనా మనమే చేస్తాం ఖచ్చితంగా. మరి ఇవాళ ఇక్కడ వెండి వ్యాపారం చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు మన వాళ్ళు చాలా మంది. ఖచ్చితంగా దానికి ఎలాంటి సపోర్ట్ కావాలో, ఎందుకంటే ఆ సరుకు తీసుకెళ్తా ఉంటే పోలీసులు ఆపి ఇబ్బంది పడుతున్నారు అన్నారు. రేపు రాబోయే కాలంలో అవసరమైతే మీకు ఐడెంటిటీ కార్డు ఇస్తాం. ఆ కార్డు తీసుకెళ్తే ఎవడు ఆపకుండా చేసే విధంగా చేస్తాను కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా. అలాగే ఏదన్నా దానికి ఆర్థిక సహాయం కావాలంటే మనకి చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్ ద్వారా మీకు ఇప్పించే కార్యక్రమం కూడా చేద్దాం. లోన్ ఏదైనా ఇప్పించి తిరిగి మళ్ళీ జాగ్రత్తగా మీరు కట్టుకుంటే వడ్డీ తక్కువ ఉంటుంది. అలాంటి కార్యక్రమం కూడా మనం వ్యాపారం చెక్కులు ఏదైనా వృత్తి చేసుకున్న వాళ్ళకి ఏర్పాటు చేద్దాం కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాను. అలాగే బిల్డింగ్ వర్కర్స్ కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇవాళ ఇన్సూరెన్స్ కూడా లేదు, ప్రభుత్వం కూడా సరిగైన ఈ ఇసుక లేని కారణంగా పనులు కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా ఎలా చేయాలో ఒక ప్లానింగ్ చేద్దాం. అట్లాగే ఇళ్ల స్థలాలు ఎవరైతే లేవో వాళ్ళందరికీ కూడా రేపు రాబోయే కాలంలో 2 సెంట్లు ఇచ్చి ఇల్లు నిర్మాణం కూడా చేద్దాం అందరికి కూడా. ఎందుకంటే మనం చెప్పామంటే చేస్తాం. G+3 ఇల్లు కట్టాం, 6,400 ఇల్లు కడితే ఆ ఇల్లు ఇస్తాక మనసు ఒప్పట్లే వాళ్ళకి. రంగులు వేసుకున్నాడు, రంగులు వేసుకున్నాడు తప్ప దీనికి పనికిరాదు ఇల్లు. రంగులు ముఖ్యమంత్రి. నిన్న చూసారా డ్రామా? నిన్న గులకరాల డ్రామా ఏమా చూసారా? వాళ్ళు కోడికత్తి డ్రామాలు ఆడిన వాళ్ళు వాళ్ళకి ఏముంది? బాబాయ్ వేసేసిన వాళ్ళకి వాళ్ళకి ఏముంది? నిన్న చూసావా సొంత చెల్లెల్లి కొంగు జాపి అడుగుతా ఉంది. సొంత చెల్లె వాడు చేయలేనివాడు ఇంకా మనకేం చేస్తాడమ్మా? ఏమన్నా చేస్తాడా? ఏమి చేయడు. ఇద్దరు చెల్లెళ్ళు రోడ్డు మీద ఎక్కారు. వాళ్ళ అమ్మ ఏమో ఇక్కడ రావాలంటే భయం, ఎక్కడ చేస్తాడు మళ్ళీ చూసాం కదా. ఇప్పుడు అమ్మ రాలేదు కానీ గులకరాయి తగిలింది, లేకపోతే అమ్మాయి అమ్మకి తగిలింది ఇల్లు అది.
అమ్మ బయట ఆమెకి వెళ్ళిపోయింది,
ఇప్పుడు బాబాయ్ వేస్తారు కదన్నా, ఇప్పుడు అమ్మని వేస్తారా చెల్లిని వేస్తారని భయంతో అమ్మ వెళ్ళిపోయింది.
బయలుదేరిపోయింది. అందుకనే ఇలాంటి దుర్మార్గుడు ఎట్టి పరిస్థితుల్లో మనం ఉపేక్షించకూడదు, ఖచ్చితంగా చేద్దాం. ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ చాలా మంది ఆడబిడ్డలు ఉన్నారు. ఆడబిడ్డలు పనులకు వెళ్ళాలంటే ఇక్కడ సరైనటువంటి ఇది లేదు కాబట్టి ఇక్కడే ఒక మంచి సెంటర్ కట్టి వాళ్ళకి నైపుణ్యం నేర్పించి ఏదైనా అల్లికల్లో కానీ లేదా ఏదైనా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకునే దానికోసం ఇక్కడే ఏర్పాటు చేసి మీకు రోజుకి మినిమం ఒక 500 మీరు సంపాదించుకునే విధంగా, మీరు కూర్చుని సంపాదించుకునే విధంగా ఇక్కడ ఒక మంచి ఒక సెంటర్ని మనం ఏర్పాటు చేద్దామా, ఖచ్చితంగా అది చేద్దాం. ఇంకా ఆడబిడ్డలు అయితే ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా స్కీములు తెలుసు కదా, మరి 1500 ప్రతి నెల.